ఉంది. ఇదే సోనియా గాంధీని దయ్యమని అన్నందుకు నీకు నోబెల్ ప్రైజ్ అవార్డు ఇచ్చిందా? నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని. అదేవిధంగా రిజర్వేషన్లు వద్దని చెప్పినందుకు నీకు నోబెల్ ప్రైజ్ వచ్చిందా? నేను అడుగుతా ఉన్నా. మరి అలా ప్రధానంగా రేవంత్ రెడ్డి గారు ఇరవై నెలలుగా అధికారంలోకి వచ్చిన తర్వాతకి అనేక అంశాల పట్ల తెలంగాణ ఉద్యమంలో, విద్యార్థి ఉద్యమంలో భాగస్వామైన వ్యక్తులుగా మా మనసు కలిసివేస్తూ ఉంది. నీళ్ళ విషయం చూసినా, నిధుల విషయం చూసినా, నియామకాల విషయం చూసినా, నీళ్లు బనకచర్ల పేరుతోటి చంద్రబాబు నాయుడుకు దోచిపెడుతున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. సుమారు రెండు వందల నుంచి నాలుగు వందల టీఎంసీలు ఇవాళ అప్పనంగా గోదావరి జలాల్ని దోసుకపోతూ ఉంటే కనీసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులుగా పరిగణించబడ్డ వాళ్ళు గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం మీద, కేసీఆర్ గారు చేస్తున్న కార్యక్రమాల మీద ఒంటికాలు మీద లేచినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో కోదండరాం లాంటి వాళ్ళు, విద్యా కమిషన్గా నిర్మించబడ్డటువంటి మరి అలా ఆకునూరి మురళి లాంటి వాళ్ళు ఎక్కడ దాచుకున్నారని అడుగుతా ఉన్నాను నేను. ఇవాళ అరగోపాల్ లాంటి వాళ్ళు కూడా మాట్లాడాలి దీని మీద. ఒకవైపు తెలంగాణ ఉద్యమం ఆ రోజు వందలాది కేసులు, జైలు జీవితాలు అనుభవించింది ఎందుకు? నీళ్ళ కోసమే కదా. మరి అలా ఈ నీళ్ళ సంబంధించి ఒకవైపు బీఆర్ఎస్ పార్టీగా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజలకు అన్యాయం చేస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీగా మాట్లాడుతూ ఉంటే ఇలా మేధావులుగా చెప్పుకుంటున్న వాళ్ళు ఎందుకు మౌనం వహిస్తా ఉన్నారో ఇలా సమాధానం చెప్పాలని చెప్పేసి ఇలా మీడియా ద్వారా అడుగుతా ఉన్నా నేను. నీళ్లు ఒకవైపు ఆంధ్ర బాబుకు దోచిపెడతా ఉన్నారు, నిధులేమో మూటల రూపంలో రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి దోచిపెడతా ఉన్నారు. నియామకాలు చూస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంది. గతంలో అనునిత్యం కేసీఆర్ గారి ప్రభుత్వం మీద ఒంటికాలు మీద లేచిన నేతలకు ఇవి కనపడతలే అడుగుతాను నేను. తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కారు కొలువు తీరిన తర్వాతకి ఆదిత్యనాథ్ దాస్ని ప్రభుత్వ సలహాదారుగా నియమించిన నియామకం కనపడతలేదా వీళ్లకు? ఆంజనేయ రెడ్డిని బుద్ధవనం ప్రాజెక్ట్ డైరెక్టర్గా నియమించింది వీళ్ళకి కనపడతలేదా? శ్రీనివాసరాజును ప్రభుత్వ సలహాదారుగా నియమించింది వీళ్ళకి కనపడతలేదా? మరి అసెంబ్లీ సలహాదారుగా ప్రసన్న కుమార్ నియమిస్తే చంద్రబాబు నాయుడు పట్టకపోయింది వీళ్ళకి కనిపించట్లేదా? అనిల వావిల్లా రెడ్కో ఎండీగా నియమించింది వీళ్ళకు కనపడతలేదా? నిమ్మగడ్డ రమేష్ కుమార్ని అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ కాలేజ్ డైరెక్టర్గా నియమించింది వీళ్ళకి కనపడతలేదా? డిజిటల్ మీడియా డైరెక్టర్గా శ్రీరామ్ కర్ణిని నియమించింది కనపడతలేదా అని అడుగుతా ఉన్నాను నేను ఇవాళ. ఒకవైపు నీళ్లను దోసుకపోతా ఉంటే ఈ మేధావులు మౌనం వహిస్తారు.
నిధులను దోసుకపోతా ఉంటే ఈ మేధావులు మౌనం వహిస్తారు. మరి ఆ నియామకాల విషయంలో అప్పనంగా తెలంగాణ ప్రాంతంలో ఆంధ్ర సంబంధించినటువంటి మూలాలు ఉన్నటువంటి వ్యక్తుల్ని, తెలంగాణకు ద్రోహం చేసే వ్యక్తుల్ని నియామకం చేస్తూ ఉంటే ఎవరు మాట్లాడరు. ఎందుకు మౌనం వహిస్తున్నారో ఇలా తెలంగాణ ప్రజల తరపున మేము అడుగుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు సమక్షంలో చంద్రబాబు నాయుడు సమక్షంలో రేవంత్ రెడ్డి గారు జూలైలో బనకచర్ల సంబంధించినటువంటి నీళ్లను దోసుకొని పోవచ్చు, మీకు బనకచర్లకు మేము గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నామని చెప్పేసి మాట్లాడితే, సమావేశం పెడితే దీనిపైన ఏ రాజకీయ పార్టీ కానీ, తెలంగాణలో ఉన్నటువంటి నీటి రంగ నిపుణులు కానీ, తెలంగాణలో ఉన్నటువంటి మేధావులు కానీ, తెలంగాణ ఉద్యమం పేరు చెప్పి ఆ రోజు కేసీఆర్ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడినందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కొలువులు పొందిన కోదండరాం, కొలువులు పొందిన ఆకునూరి మురళి మాట్లాడరు. వీళ్ళు ఎందుకు మాట్లాడతలేరు అని అడుగుతా ఉన్నాను నేను. అదేవిధంగా ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు విజయవాడకి వెళ్ళి చంద్రబాబు నాయుడుతో సమావేశం పరుచుకొని తెలంగాణ నీళ్లను ఆంధ్రాకు అప్పజెప్పితే ఎవరు మాట్లాడరు. రీసెంట్గా ముఖ్యమంత్రి గారి రివ్యూ మీటింగ్ జరిగితే ఆ రివ్యూ మీటింగులో ఓటుకు నోటు కేసులో ముద్దాయిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారేమో మూటలు మోస్తే ఆ మూటలు అందించిన మనిషి ఉదయసింహ. ఉదయసింహకు ఏం సంబంధం? తెలంగాణ సెక్రటేరియట్లో సమావేశం జరిగితే ఆ సమీక్షలో ఉదయసింహకు ఏం సంబంధం? సంబంధం అడుగుతా ఉన్నా నేను. అలా ఇవాళ తెలంగాణ మేధావి మాట్లాడు, తెలంగాణ ప్రాంత హెలికాప్టర్ వాడిన న్యూస్ అయ్యేది. ఇలా నేను అడుగుతా ఉన్నాను మీడియా ద్వారా, మిస్ వరల్డ్ పోటీలకు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఒక ప్లేట్ భోజనం వాడితే తెలంగాణ వాళ్ళు ఎవరు మాట్లాడకూడదా?
ఏములవాడలో వెళ్ళి ఒక ప్లేట్ భోజనానికి ముప్పై నాలుగు వేల రూపాయలు రేవంత్ రెడ్డి ఖర్చు పెడితే ఎందుకు మౌనం వహిస్తున్నారని నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఇవన్నీ ktr గారు మాట్లాడితే, ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీ మాట్లాడితే వ్యక్తిగతమైన దాడులు చేస్తూ ఉన్నారు, వ్యక్తిగతంగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు, వ్యక్తిత్వాన్ని ఆనందం చేసేటట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఎస్, మా ktr గారు మాట్లాడిన మాటలలో ఏం తప్పుందని అడుగుతా ఉన్నాను ఇవాళ నేను. పదహారు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు సీఎం రమేష్కు కట్టబెట్టిన మాట వాస్తవం కాదా అని అడిగినాడు. ఏ సీఎం రమేష్ చర్చ ఏం పెట్టాలి? నీకు వచ్చిందా లేదా చెప్పాలి, కాంట్రాక్ట్ మీద మాట్లాడాలి, కాంట్రాక్ట్ వచ్చిందా లేదా మాట్లాడాలి. కానీ కులాల కుంపటిని పెట్టి రేపు జరగబోయే జూబ్లీహిల్స్ ఎలక్షన్లో చలిగాసుకునే ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని భారత రాష్ట్ర సమితి ఖండిస్తూ ఉంది. వాస్తవం కాదా? ఏదైతే హెచ్యు భూములకు సంబంధించి నాలుగు వందల ఎకరాలను ఒక బ్రోకరేజ్ సంస్థ ద్వారా మీరు సీఎం రమేష్ మధ్యవర్తిత్వం వహించి మరి పదివేల కోట్లు ఇప్పిస్తానంటే ఆ పదివేల కోట్లకు బదులుగా ఏదైతే ఫ్యూచర్ సిటీలు రోడ్డు నిర్మాణాల కోసం సీఎం రమేష్ సంబంధించినటువంటి సంస్థకు పదహారు వందల అరవై ఐదు కోట్లు ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఒక భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్గా, తెలంగాణ ప్రయోజనాలను కాపాడే వ్యక్తిగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక మాజీ మంత్రిగా క్వశ్చన్ వేస్తే ఆ క్వశ్చన్ పైన సమాధానం చెప్పరు. ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు అవుతుంది. ఇరవై నెలల్లో అన్ని రకాల ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలన్నీ కూడా రేవంత్ రెడ్డి గారి చెంతనే ఉన్నవి. ఒక్కటంటే ఒక్కటి, ఒక్కటంటే ఒక్కటి మా ktr మీద కానీ, మా కేసీఆర్ గారి పైన కానీ, గత ప్రభుత్వం పైన కానీ ఒక్కటంటే ఒకటి నిరూపించరని అడుగుతా ఉన్నాను. నిరూపించరు. ఇవాళ నిరూపించకపోగా ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుతూ ఉంటారు. ఏం మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు? రేవంత్ రెడ్డి గారు ఒక తెలంగాణ సంబంధించినటువంటి అణగారిన వర్గాల పట్ల వారు మాట్లాడిన మాటలు,
అలవాటు ఉంది కదా, ఎందుకంటే దున్నపోతులను కాసిండు కాబట్టి చాలా కాలం దున్నపోతులతో తిరిగి ఆయన కూడా ఆయన ఆయన దున్నపోతు అనుకుంటున్నాడేమో, పెండ పిసికే అలవాటుతోని ఆయన పిసుకుడు గురించి మాట్లాడుతున్నాడు. శ్రీనివాస్ యాదవ్ అనేట ఆయన పిసుకుడు సంగతి
ఇది ఇది శ్రీనివాస్ యాదవ్ గారి గురించి మాట్లాడిన మాట ఇది.
ktr గారి సవాల్ని స్వయంగా స్వీకరిస్తున్నా.
వీళ్ళు ఎలక్షన్ల కోసం వీరు ఎమ్మెల్యే మాట్లాడినట్టు, మాజీ ఎమ్మెల్యే.
కాదు, ఆరు కాదు, ఎనిమిది అబద్ధాలు ఆడుతుంది మన ప్రభుత్వం. ఇంకా మూడు సంవత్సరాలు.
నమ్మడం నమ్మకపోవడం అని నేను అదే చెప్తున్నా. మాతో అబద్ధాలు మా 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 చేత మోసపోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. డిసెంబర్ తొమ్మిది శంకర్ వీర్లపల్లి శంకర్ బట్టలు ఉతికే జాతి ఇవాళ ఎమ్మెల్యే వేదిక మీద కూర్చున్నాడు. చేపలు పట్టుకునే శ్రీహరి ఈ రోజు మంత్రి అయిండు. శంకర్ వీర్లపల్లి శంకర్ బట్టలు ఉతికే జాతి ఇవాళ ఎమ్మెల్యే
ఇది రేవంత్ రెడ్డి గారి యొక్క మాటలు.
చేపలు పట్టుకునే.
అంటే ఎంత దౌర్భాగ్యం అనిపిస్తుందంటే, నేను డాక్టరేట్ చదువుకున్నాను, తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు సైనికుడిగా పనిచేసిన, ఇవాళ ఈ తెలంగాణ సమాజంలో మాట్లాడేటువంటి గొంతులు మూగబోయినాయని అడుగుతా ఉన్నాను నేను. ఇవాళ అంతకంటే ముందు రజకులు ఎవరు ఎమ్మెల్యేలు కాలేదా? బసవరాజ్ సారా ఎమ్మెల్యే కాలేదా? అదే కేసీఆర్ నాయకత్వంలో వారిని ఎమ్మెల్సీ చేయలేదా? వారు గతంలో మంత్రిగా పనిచేయలేదా? రేవంత్ రెడ్డి గారు వచ్చినట్టు ఆ జాతిని ఉద్ధరించినట్టు ఒక లక్షలాది మంది బహిరంగ సభలో మాట్లాడే మాటలు ఏదైతుందో ఇది రేవంత్ రెడ్డి యొక్క అహంకారానికి సూచిక. ఇది గతంలో ఈటల రాజేందర్ గారు ముదిరాజు కులం నుంచి మంత్రి కాలేదా? కేసీఆర్ గారి నాయకత్వంలో ఆర్థిక మంత్రి కాలేదా? ఎమ్మెల్యే కాలేదా? బండ ప్రకాష్ ముదిరాజు గారు ఎమ్మెల్సీ కాలేదా? ఎంపీ కాలేదా? రాజ్యసభ మన సారీ మన శాసన మండలి డిప్యూటీ చైర్మన్ కాలేదా? ఏ వచ్చినట్టు రేవంత్ రెడ్డి ఈ కులాలను మొత్తం లేపుకొని వచ్చినట్టు, రేవంత్ రెడ్డి కులాలు ఈ కులాలకు గుర్తింపించినట్టు ఆ మాటలు ఏదైతే ఉందో చాలా దురదృష్టకరం అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఇలా తెలంగాణలో ఉన్నటువంటి బలహీన వర్గాల జాతులు ఆ మాటలు చూసినప్పటి నుంచి ఇదే ముఖ్యమంత్రి, ఈ ముఖ్యమంత్రితో మాట్లాడొచ్చా? ఒక రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అన్ని వర్గాలను, అన్ని కులాలను, అన్ని మతాలను కలుపుకొని పోతామని చెప్పేసి, నాకు సమానం అని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేసినటువంటి ముఖ్యమంత్రి వర్గాల పట్ల మాట్లాడిన మాటలు ఏదైతే ఉందో మరి ఇది రేవంత్ రెడ్డి గారి వ్యక్తిగత వ్యాఖ్యలా? ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ మాట్లాడిస్తుందా? బలైన వర్గాలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి అలా గతంలో గంగిరెద్దుల వాళ్ళ గురించి, గతంలో వంశరాజులు వాళ్ళని పిచ్చకుంట్లని చెప్పేసి మాట్లాడిన సందర్భం కావచ్చు, అదేవిధంగా పొన్నాల గారి గురించి మాట్లాడిన మాటలు ఇలా.